నమస్తే, సిద్దిక్ షేక్. నిన్న గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ గారిని ఉండవల్లి నివాసంలో నిరుద్యోగ సమస్యలపైన చర్చించడం జరిగింది. ఇందులో ప్రధానంగా గ్రూప్ 2 మెయిన్స్ డేట్స్ ప్రకటించండి అని, అదేవిధంగా గ్రూప్ 1 1:100 రేషియో అభ్యర్థులు అడుగుతున్నారు, 1:100 రేషియోలో మెయిన్స్ పంపించమని, అలాగే కానిస్టేబుల్కి సంబంధించి ఫిజికల్ ఈవెంట్స్ టెస్ట్ త్వరగా నిర్వహించమని చెప్పేసి నేను కోరాను. నారా లోకేష్ గారు సానుకూలంగా స్పందించి గ్రూప్ 2 డేట్స్ 1:100 రేషియో ఏపీపీఎస్సి చైర్మన్ నియమించిన తర్వాత నిర్ణయం తీసుకుంటాము. ఏపీపీఎస్సి చైర్మన్ నియామక ప్రక్రియ చేస్తున్నాము. అతి త్వరలోనే చైర్మన్ పేరు అవన్నీ కూడా వెల్లడిస్తామని చెప్పేసి చెప్పారు. ఏపీపీఎస్సిని స్ట్రీమ్లైన్ చేస్తున్నాను. చాలా ఘోరంగా వైసీపీ ప్రభుత్వం చేసింది. వీటన్నిటినీ కూడా నేను ప్రక్షాళన చేస్తున్నాను. నేను దాన్ని ప్రత్యేకంగా, దాన్ని స్పెషల్గా నేనే హ్యాండిల్ చేస్తున్నాను. చాలా అన్యాయం జరిగింది గత ప్రభుత్వంలో. ఇష్టం వచ్చినట్లు ఏపీపీఎస్సిని వాళ్ళు సొంత కార్యాలయంగా వాడుకున్నారు. దీన్ని అన్నింటినీ కూడా నేను స్ట్రీమ్లైన్ చేస్తున్నాను అనేటువంటి అంశం చెప్పారు. గ్రూప్ 2 డిసెంబర్ లోపల పెట్టమని చెప్పేసి నేను అడిగాను. గ్రూప్ 1 ఏదైతే గ్రూప్ 2 లాగే డిప్యూటీ డిఈఓ లాగే 1:100 తీయాలి, అభ్యర్థులు చాలా మంది కోరుతున్నారు, దీని మీద ఎదురు చూస్తున్నారు అని చెప్పేసి నేను చెప్పాను. యా, ఇది నా దృష్టిలో ఉంది, నేను చేస్తానని చెప్పేసి అన్నటువంటి మాట చెప్పారు. రివ్యూ మీటింగ్ పెడతానని చెప్పేసి అన్నారు. అలాగే ప్రధానంగా కానిస్టేబుల్ ఈవెంట్స్ పైన కూడా చాలాసేపు చర్చించాము. ఇది హైకోర్టు, సుప్రీంకోర్టు కేసులకు సంబంధించి, అలాగే వివిధ సమస్యలపైన చాలా చిక్కులున్నాయి. దీన్ని మీరు వెంటనే నేను వరప్రసాద్ గారికి, ఓఎస్డి గారికి చెప్తాను. వరప్రసాద్ ద్వారా హోమ్ మినిస్టర్కి వెళ్ళి కలవండి, హోమ్ మినిస్టర్ గారికి నేను కూడా చెప్తానని చెప్పేసి సచివాలయం సెక్రటేరియట్కి ఇంటి దగ్గర నుంచి నేరుగా సెక్రటేరియట్కి పంపించారు. అక్కడ కూడా రాత్రి 9:30 వరకు సెక్రటేరియట్లో వేచి మన హోంమంత్రి వంగలపూడి అనితా గారిని కూడా కలిశాను. ఆమె కానిస్టేబుల్కి సంబంధించి రేపు అంటే 19వ తేదీ మధ్యాహ్నము ఏపీఎస్ఎల్పిఆర్బి చైర్మన్ గారిని, ఉన్నతాధికారులను రమ్మని చెప్పండి, దీని మీద మీటింగ్ పెట్టాలి, మీటింగ్ పెట్టిన వెంటనే ప్రెస్ మీట్ పెట్టి నేను వెల్లడిస్తాను 19వ తేదీ మధ్యాహ్నానికి మీటింగ్లో అని చెప్పి మేడం గారు చెప్పారు. దాంతోపాటు అభ్యర్థులను కూడా తీసుకెళ్లాను. అభ్యర్థులను తీసుకెళ్లి స్వయాన అభ్యర్థులే, మేడం మేము ప్రతిరోజు పరిగెత్తి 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 మా మోకాళ్ళు చిప్పలు కూడా అరిగిపోతున్నాయి, ఈవెంట్స్ పెట్టండి అని చెప్పేసి వాళ్ళ ఆవేదనను వ్యక్తం చేశారు. మేడం చాలా బాగా రిసీవ్ చేసుకుని స్పందించి, అవునమ్మా వాస్తవమే, చాలా అన్యాయం జరిగింది, దీంట్లో చాలా అంశాలు ముడిపడి ఉన్నాయి, ఇవన్నీ కూడా రేపే నేను 19వ తేదీ నేను ఆఫ్టర్నూన్ మీటింగ్ పెట్టి వీటన్నింటినీ కూడా సమీక్షించి ఒక కీలక నిర్ణయం తీసుకొని మీకు న్యాయం చేస్తాను, నేను ఈవెంట్స్ పెట్టేటట్టు చూస్తాను. ఈ ఏదైతే అంశాలు ఉన్నాయో వీటన్నింటినీ కూడా చర్చించడానికి వెంటనే ఏపీఎస్ఎల్పిఆర్బి చైర్మన్ని పిలిపించండి అని చెప్పేసి మేడం గారు ఆదేశించారు. దాంతోపాటు దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారిని టీటీడీలో సంబంధించినటువంటి ఏఈ పోస్టులకు సంబంధించి కూడా చర్చ జరిగింది, కలిశాను. ఓఎస్డి గారికి కూడా అప్పుడే పక్కన చెప్పారు, దీని మీద ఒకసారి రిపోర్ట్ తెప్పించు, ఏంది ఏం జరుగుతుంది, ఫీజు కూడా పే చేశామంటున్నారు, ఏంటిదని చెప్పేసి కూడా మంత్రి కూడా ఆదేశించారు. వివిధ మంత్రులను సెక్రటేరియట్లో కలవడంతో పాటు అనేక సమస్యల మీద, నిరుద్యోగ సమస్యల మీద నేను మాట్లాడాను. ఈ ప్రధానంగా ఈ మూడు సమస్యలు ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకునింది. వెంటనే ఏపీపీఎస్సిని స్ట్రీమ్ లైన్ చేసి అతి త్వరలోనే, అతి కొద్ది రోజుల్లోనే ఏపీపీఎస్సి చైర్మన్ వస్తున్నారు. చైర్మన్ వచ్చిన వెంటనే వీటన్నిటికీ పరిష్కారం నేను తీసుకొని వస్తాను, మీరు భయపడాల్సిన అవసరం లేదు, అందరికీ ధైర్యం చెప్పు, నేను దీన్ని పర్సనల్గా తీసుకుంటున్నానని చెప్పేసి లోకేష్ గారు చెప్పారు. కానిస్టేబుల్ అంశాన్ని కూడా చాలాసేపు మాట్లాడాము. మీరు ఎవరు కూడా ఆందోళన పడద్దండి, ఎక్కడ కూడా మీరు రోడ్డు ఎక్కాల్సిన అవసరం లేదు, నేరుగా నా దగ్గరికి రావచ్చు, మీ ప్రతి సమస్యను కూడా నాకు చెప్పవచ్చు. ఇక్కడ సెక్యూరిటీ కూడా నువ్వు చూసావా ఎంత తగ్గించానో, పూర్తిగా తగ్గించాను, ఇంకా తగ్గిస్తాను, మీరు అందరూ డైరెక్ట్ వచ్చి నన్ను కలిసే అవకాశం ఉంది, కలవచ్చు, కలిసి మీ ప్రతి సమస్యను కూడా నాకు చెప్పుకోండి, నేను తీరుస్తానని చెప్పేటువంటి గట్టి భరోసాను మన నారా లోకేష్ గారు మనకు చెప్పడం జరిగింది. నిన్న జరిగినటువంటి ప్రతిదీ కూడా చాలా 15 నిమిషాల పాటు మనకు కేటాయించి, అతను విలువైన సమయాన్ని కేటాయించి వీటన్నిటికీ పరిష్కారం చూపేటట్లు ఆయన చేశారు. ఆయన ప్రత్యేకంగా కూడా మన ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఫర్దర్గా ఇన్ఫర్మేషను డే టు డే ఏదైతే వస్తుందో సమాచారం అవన్నీ కూడా మీ ముందుంచుతానని చెప్పి తెలియజేసుకుంటున్నాను. Thank you.